యమన్ హత్య కేసులో మరణశిక్ష ఎదుర్కొన్న కేరళ నర్సు నిమిషప్రియ శిక్ష రద్దయింది. ఈ విషయాన్ని గ్లోబల్ పీస్ ఇనిషియేటివ్ అధినేత కేఏ పాల్ ప్రకటించారు. సనా నగరం నుంచి వీడియో సందేశం విడుదల చేసిన ఆయన నిమిష త్వరలో భారత్కు తిరిగి వస్తారని తెలిపారు. 10 రోజుల పాటు యమన్ నాయకులతో, భారత అధికారులతో చర్చలు జరిపి ఈ విజయాన్ని సాధించామని చెప్పారు. ప్రధాని మోదీకి, యమన్ నేతలకు కృతజ్ఞతలు తెలిపారు. మాజీ మంత్రి రోజా సంచలన వ్యాఖ్యలు చేశారు. గాలిలో గెలిచిన ఎమ్మెల్యేలే రాష్ట్రంలో ఎక్కువైపోయారంటూ ఫైర్ అయ్యారు. చంద్రబాబు, లోకేష్, పవన్ వీకెండ్ నాయకులను విమర్శించారు. రైతుల కష్టాలు పట్టించుకునే నేతలకు ప్రజలే గుణపాఠం చెప్పాలన్నారు. పవన్ కళ్యాణ్కు పిచ్చి ముదిరిందని, చంద్రబాబు డబ్బులకు అమ్ముడుపోయారంటూ తీవ్ర ఆరోపణలు చేశారు. జగనన్న తిరిగి వస్తే వీరు అమెరికాకు పారిపోతారని హెచ్చరించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేసీఆర్ పై కోపంతో కేసీఆర్ కిట్లు నిలిపివేసిందని కేటీఆర్ ఆరోపించారు. నేను రాను బిడ్డో స్థాయి నుంచి ప్రభుత్వ దవాఖానాల్లో ప్రసవాలు జరిగేలా చేసింది కేసీఆర్ కిట్టే అన్నారు. దేశంలో తక్కువ బాలింతల మరణాలు నమోదయ్యే రాష్ట్రంగా తెలంగాణ ఎదగడానికి ఆ కిట్ ప్రధాన కారణమన్నారు. మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం కలలతో జీవించండి అని చెప్పారు. అదే మార్గంలో సీఎం చంద్రబాబు క్వాంటమ్ వ్యాలీతో పాటు హైడ్రోజన్ వ్యాలీ కలను కంటున్నారు. 2030 నాటికి ఏపీని గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి కేంద్రంగా మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ ప్రాజెక్టుతో రాష్ట్రం దేశంలోని అతిపెద్ద గ్రీన్ ఎనర్జీ హబ్గా మారనుంది. ఇప్పటికే 4 కంపెనీలతో ఒప్పందాలు కుదిరాయి. రాయలసీమ నుంచి ఉత్తరాంధ్ర వరకు గ్రీన్ ఎనర్జీ కారిడార్ రూపుదిద్దుకుంటోంది. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ రాజీనామాతో దేశ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. త్వరలోనే కొత్త ఉపరాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియ ప్రారంభం కానుంది. పదవీ కాలం పూర్తయితే 60 రోజుల్లాగా ఎన్నిక జరగాలి. పోటీకి కనీసం 20 మంది ఎంపీల మద్దతు అవసరం. ఈసారి ఎన్డీఏ మరియు ఐఎన్డీఐ కూటముల మధ్య గట్టి పోటీ నెలకొనున్నట్టు రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. దక్షిణ ఒడిశా నుంచి ద్రోణి కొనసాగుతుండటంతో తెలుగు రాష్ట్రాల్లో మరో 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉంది. అమరావతి వాతావరణ కేంద్రం హెచ్చరిక జారీ చేసింది. ఏపీకి చెందిన తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, గుంటూరు, కృష్ణా, ప్రకాశం సహా పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. మిగిలిన జిల్లాల్లో తేలికపాటి వర్షాలు పడతాయని వాతావరణ శాఖ పేర్కొంది. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ అనారోగ్య కారణాలతో తన పదవికి రాజీనామా చేశారు. జూలై 21న రాష్ట్రపతికి రాజీనామా లేఖ పంపారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ రాష్ట్రపతికి ధన్యవాదాలు తెలిపారు. రైతు కుటుంబంలో జన్మించిన ధన్ఖడ్ సుప్రీంకోర్టు లాయర్గా, బెంగాల్ గవర్నర్గా, ఎంపీగా, ఎమ్మెల్యేగా సేవలందించారు. 2022లో ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన ఆయన సేవలకు ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ త్వరలో స్కాట్లాండ్ పర్యటనకు సిద్ధమవుతుండగా వాల్ స్ట్రీట్ జర్నల్పై వైట్ హౌస్ నిషేధం విధించింది. 2003లో సెక్స్ రాకెట్ దోషి ఎప్స్టీన్కు ట్రంప్ అసభ్య పదాలతో బర్త్డే విషెస్ పంపారని WSJ కథనం ప్రచురించింది. దీనిపై ట్రంప్ తీవ్రంగా స్పందించి సంస్థపై $10 బిలియన్ పరువు నష్టం దావా వేశారు. మీడియా ఫ్రీడంపై ఈ పరిణామం తీవ్ర చర్చలకు దారితీస్తుంది.
వైసీపీ నేత మాజీ మంత్రి రోజా జైలుకు వెళ్లడం ఖాయమని టీడీపీ నేత రవి నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆడుదాం ఆంధ్ర పేరుతో కోట్ల రూపాయలు దోచుకున్నారంటూ ఆరోపించారు. నాసిరకం క్రీడా సామాగ్రి కొనుగోలుకు భారీ ముడుపులు తీసుకున్నట్టు తెలిపారు. లిక్కర్ కుంభకోణంతో పోల్చుతూ రోజాకు 20 రోజుల్లో అరెస్ట్ వారెంట్ రానుందన్నారు. విచారణలో సంచలన విషయాలు వెలుగు చూస్తున్నాయని ఆధారాలతో సిద్ధంగా ఉన్నామన్నారు.